ఒకసారి నీ స్వరము వినగానే ఓ దేవా నా మనసు నిండింది. ఒకసారి నీ ముఖము చూడగానే యేసయ్య నా మనసు పొంగింది. ఒకసారి నీ స్వరము వినగానే ఓ దేవా నా మనసు నిండింది. ఒకసారి నీ ముఖము చూడగానే యేసయ్య నా మనస్సు పొంగింది. నా ప్రతి శ్వాసలో నువ్వే, ప్రతి ధ్యాసలో నువ్వే, ప్రతి మాటలో నువ్వే, ప్రతి బాటలో నువ్వే. నా ప్రతి శ్వాసలో నువ్వే, ప్రతి ధ్యాసలో నువ్వే, ప్రతి మాటలో నువ్వే, ప్రతి బాటలో నువ్వే. ఒకసారి నీ స్వరము వినగానే ఓ దేవా నా మనసు నిండింది. ఒకసారి నీ ముఖము చూడగానే యేసయ్య నా మనసు పొంగింది. నీ సిలువ నుండి కురిసింది ప్రేమ, ఏ ప్రేమ అయినా సరితూగునా. నీ దివ్య రూపం మెరిసింది ఇలలో, తొలగించే నాలోని ఆవేదన. నీ సిలువ నుండి కురిసింది ప్రేమ, ఏ ప్రేమ అయినా సరితూగునా. నీ దివ్య రూపం మెరిసింది ఇలలో, తొలగించే నాలోని ఆవేదన. నా ప్రతి శ్వాసలో నువ్వే, ప్రతి ధ్యాసలో నువ్వే, ప్రతి మాటలో నువ్వే, ప్రతి బాటలో నువ్వే. నా ప్రతి శ్వాసలో నువ్వే, ప్రతి ధ్యాసలో నువ్వే, ప్రతి మాటలో నువ్వే, ప్రతి బాటలో నువ్వే. ఒకసారి నీ స్వరము వినగానే ఓ దేవా నా మనసు నిండింది. ఒకసారి నీ ముఖము చూడగానే యేసయ్య నా మనస్సు పొంగింది.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి. దీర్ఘశాంతము గల దేవా నా చేయి విడువక నడిపించితివి.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెంది తిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి.
అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా, అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. జ్ఞానము కలిగి నోరు తెరచుదువు, కృపగల ఉపదేశమును చేయుదువు. జ్ఞానము కలిగి నోరు తెరచుదువు, కృపగల ఉపదేశమును చేయుదువు. ఇంటి వారిని బాగుగా నడుపుచు వారి మన్ననలను పొందుచుందువు. ఇంటి వారిని బాగుగా నడుపుచు వారి మన్ననలను పొందుచుందువు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. చేతులతో బలముగా పనిచేయుదువు, బలమును ఘనతను ధరించుకొందువు. చేతులతో బలముగా పనిచేయుదువు, బలమును ఘనతను ధరించుకొందువు. రాత్రి వేళ నీ దీపము ఆరదు, కాంతి కిరణమై మాదిరి చూపుదువు. రాత్రి వేళ నీ దీపము ఆరదు, కాంతి కిరణమై మాదిరి చూపుదువు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. దీనులకు నీ చేతులు పంచును, దరిద్రులను నీవు ఆదుకొందువు. దీనులకు నీ చేతులు పంచును, దరిద్రులను నీవు ఆదుకొందువు. దూరము నుండి ఆహారము కొనుచు, మంచి భోజనముతో తృప్తిపరచుదువు. దూరము నుండి ఆహారము కొనుచు, మంచి భోజనముతో తృప్తిపరచుదువు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అపురూప సౌందర్య రాశి నీవు, ఆత్మీయ సుగుణశీలివి నీవు. అమూల్యమైన ఆణిముత్యమా, యెహోవా దేవుని హస్తకృతమా.
దీవించావే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించావే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడే ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస పాసవైనావే, శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలి నన్నిలా సాగమని. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, కోసమే నన్ను బ్రతకమని.
కడుపు నొప్పి లేస్తుంది నాకు. ఇక్కడ ఈ ట్రూత్ మినిస్టర్ ఈ ప్రార్థన మందిరంలో నేను ప్రేరాలు తీసుకెళ్ళాను. ప్రేరాలు తీసుకెళ్ళి రెండు చుక్కలే వాటర్లో కలుపుకొని తాగాను బాటిల్లో. తాగిన రెండు క్షణాలలో నా కిడ్నీలో యూరిన్ బాగా యూరిన్ నడుస్తూ వామిటింగ్ చేస్తూ ఉన్నాను. తెల్లవార్లు వామిటింగ్స్, యూరిన్ నడుస్తుంది. పడిపోయాను, చచ్చిపోయాను అనుకున్నారు. పది నిమిషాలు పైలోకానికి పరలోకానికి వెళ్ళిపోయాను. అందరు చచ్చిపోయారని ఏడ్చారు. కానీ దేవుడు ఇలా వచ్చి ఇలా పేగులు గుంజేస్తూ ఉన్నాడు. దేవుడు అని నాకు తెలియలేదు. ఇలా గుంజేసి ఇలా పెట్టేశాడు ఒకటేసారి. లేచి సడన్గా ఇట్లా కూర్చొని ఒక గ్లాస్ పాలు తాగాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి నేను ఏ రుణం ఇచ్చి తీర్చుకోలేను. నన్ను బ్రతికించారు ఈ రెండు వేల పంతొమ్మిదిలో. నా పిల్లలను అనాథ కాకుండా యేసు ప్రభు గొప్ప దేవుడు. ఇక్కడ ఈ అమ్మగారు ఆ మళ్ళీ శుక్రవారం రోజు నాకు మూడు దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు ఉన్నాయి. ఆ రోజు తెల్లవారి శుక్రవారం వచ్చాను.
స్కానింగ్ గిట్ట తీసిన తీస్తే కిడ్నీలో టోన్స్ వచ్చినాయి అని చెప్పి చెప్పినప్పటికీ నాకు ఎంతో నాకు కడుపులో బాధ ఉన్నప్పుడు కూడా దేవా నీ చిత్తమే తండ్రి అని నా మనసులో అనుకొని నేను ఎవరితో ఏం చెప్పకుండా నేను ఇక నా మనసులో నేను అనుకున్న ఈ వయసులో నా బిడ్డకి ఈ రాళ్ళు వస్తాయని నాకు ఎంతో బాధ కలిగించింది. కానీ ఏం చేస్తున్నా, శోధనలు వచ్చినప్పటికీ దేవుడే ఉండి అనుకున్నా. వచ్చిన అమ్మగారితో చెప్పిన డబ్బులు కూడా సరిపోకుంటే అమ్మగారి కాడనే వెయ్యి రూపాయలు అడుక్కొని పోయినా. దేవుని దయవల్ల బాగానే నా కాడ ఇరవై ఐదు వందలు ఉన్నాయి, మళ్ళీ ఎక్కువైతే తక్కువ అయితే అడుక్కొని పోయినప్పుడు దేవుడు ఎంతగానో మేలు చేసి పద్దెనిమిది వందలతోని దేవుడు అంత ఖర్చుతోని దేవుడు ఎంతగానో మమ్మల్ని దీవించి ఆశీర్వదించిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించినాక అలాగే నా కుమార్తె ఆ టోన్స్ కూడా ఎనిమిది శాతం ఉందని డాక్టర్ అమ్మన్నది. ఆ టోన్స్ కూడా పడిపోయేలాగా మీరందరూ కూడా నా కుటుంబం గురించి నాకు ఇంకా శోధనలు ఏదో వస్తున్నాయి వస్తున్నాయి అనుకున్నప్పటికీ వస్తూనే ఉన్నాయి. అయినప్పుడు కూడా దేవుడు నన్ను ఎంతగానో దీవిస్తుండు, ఆశీర్వదిస్తుండు.
వచ్చిన తర్వాత నైట్ మొత్తం ప్రేయర్ చేస్తే ఆయన మంచిగా అయ్యిండు. ఎట్లయినా మీ ఇక్కడికి వస్తాం అక్క చెయ్యి అని ఎంత చేసినా కూడా శ్రీజక్క ఫాస్ట్ కానీ మొత్తం మమ్మల్ని మంచిగా నడిపించి మొత్తం ప్రేయర్ చేసి వీళ్ళే మమ్మల్ని మంచిగా చేసి కాళ్ళు మొత్తం ఇట్లా నొప్పులు వేసేసి నడవలేని పరిస్థితిలో వచ్చింది ఆయన. అసలు మొత్తం కాళ్ళు రాసి ఎంతో ఇబ్బంది పడుకుంటూ వచ్చినా కూడా ఈ రోజుతో మళ్ళీ పోయినా మంచిగా నడుస్తుంది. ఇప్పటికైతే మంచిగా నడవను.
ఆ పంటలలో కూడా దేవుడు తోడుగా ఉండు. ఆ రోగం అనేది పేరాయలు అక్కడ మందు కొట్టేటప్పుడు పేరాలు పంపులో పోసి ఆ మందు కొట్టినప్పుడు కూడా దేవుడు అక్కడ ఉన్న రోగాన్ని అక్కడ తీసివేసి మంచి వరి పొలం మంచిగా పండుదానికి మంచి శక్తిని ఇచ్చిండు. దేవుడు కూడా తోడుగా ఉండి ముందుకు నడిపించి ఆ పంట పొలాన్ని మంచిగా ఫలితం దక్కేలాగా చేసిండు. మీకు అందరికీ వందనాలు, అమ్మగారికి వందనాలు.
దేవుడు చేసిన కార్యాలు ఎన్ని నేను దేని మరవను.
ఇప్పుడు మా మమ్మీ కూడా నేను నేను మా మమ్మీ చాలా మా నేను మా మమ్మీని మంచి చూసుకోవాలనుకుంటున్నాను. నేను వెళ్ళే నేను వెళ్ళిన ఫ్యూచర్ కూడా మా మమ్మీకి మంచిగా జయం కలిగేటట్టుకు నేను నా పట్ల నేను నా మా మమ్మీకి బ్యాక్ బోన్గా ఉంటూ, నేను స్ట్రెంగ్త్గా ఉంటూ, జే- దేవుడు నా పట్ల కార్యం మంచి గొప్ప కార్యం చేయిస్తున్నానని నమ్ముచున్నాను. నేను నా ప్రార్థనతోటే నా బలం అది. నేను నాకు ఎన్ని అన్ని అడ్డంకులు వచ్చినా కానీ నేను ప్రార్థనతోటి బలంతో ముందు వెళ్ళి నేను స్ట్రైట్గా వెళ్తూ నా మార్గాన్ని కరెక్ట్గా చేయించుకుంటూ వెళ్తాను. హల్లెలూయా, ఆమేన్.
దేవుడు నాకు జన్మనిచ్చిండు. మళ్ళీ రెండోసారి నన్ను కాపాడింది. అసలు మరణం నుండి నన్ను అమ్మగారు కాపాడింది. అమ్మగారికి ఏమి ఇచ్చినా నా రుణం తీర్చుకోలేను. ఇప్పుడు మొన్నటితోని నా కడుపు నొప్పితో నా కడుపు నొప్పి మొత్తం అయిపోయింది. వన్ ఇయర్ మొన్న పదిహేనో తారీఖు వరకు కడుపు నొప్పి అయిపోయింది. ఇప్పటి వరకు ఏ నొప్పి రాలేదు నాకు అసలు. ఆ వన్ ఇయర్తోనే అంతా ఆగిపోయింది. అమ్మగారు కూడా చెప్పింది, నీకు ఏ ఇంకా ఏ నొప్పి రాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పింది. ఇప్పటి వరకు ఏ నొప్పి కూడా రాలేదు. ఈ చిన్న.
బాగా కొడుతుంటే నేను ఇక నీ దాంట్లోనే ఆయన కొడుతుంటేనే బాగా ప్రార్థిస్తున్నాను నేను. దేవా యేసయ్యా, నీ చిత్తమే నీ చిత్తమే తండ్రి, నీ వెలుగు రా రమ్మను, నీ వెలుగు వస్తే రావాలని ఎంతగానో నేను అనుకున్నప్పుడు దేవుడు ఒక కిటికీలో నుంచి గొప్ప వెలుగు వచ్చింది. గొప్ప వెలుగు వచ్చి దేవుడు అంటుండు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, నేను నీకున్నగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు భయపడకు అని ఒక చీకటిగా ఇల్లు ఉన్నప్పుడు వెలుగు దయచేసిండు. వెలుగు వచ్చినప్పుడు ఇక ఆ బిడ్డలు ఆ ఇద్దరు మగ మనుషులు వచ్చినప్పుడు అమ్ము నా మంటలు నంప మంటలు మండుతున్నాయి అని ఆ బిడ్డలు అన్న. నేను అంటున్నా, దేవుని వెలుగు చూసినవా ఎంత ఉందో, నన్ను కొడితే దేవుడు ఊరుకుంటాడా అని నేను అన్నాక తర్వాత నాకు ఎమ్మటే మెలకు వచ్చింది. లేచి నేను ప్రార్థించుకున్న దేవుని నేను ఎంతగానో నేను తప్పుగా అనుకున్నప్పుడు మరి దేవుడు నన్ను నాకు చూపించిండు, దేవుడు వెలుగు చూపించి నాకు గొప్పగా.
అయితే మరి నాన్నని ఇక్కడికి తీసుకొద్దామంటే వచ్చే సిచ్యువేషన్లో లేరు, కొంచెం బలహీనంగా ఉన్నారు కాబట్టి రాలేరు అనుకున్నాం. కానీ దేవుడు మరి అమ్మగారు చేసిన ప్రార్థన ద్వారా స్వస్థత ఇచ్చి తిరిగి మరి బుధవారం మళ్ళీ చెకప్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ Nalgonda నుంచి రావడం, Nalgonda నుంచి వచ్చి మరి పాస్టమ్మ గారు వారిని కలవడం, ఇక్కడ ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. దేవుడిచ్చిన స్వస్థతను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి ఇంకోటి ఏంటంటే గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందంట, దాన్ని తెలుగులో చేదు సంచి అంటారు. ఆ చేదు సంచిలో స్టోన్ కంపల్సరీ తీయాలని డాక్టర్స్ చెప్తున్నారు. అది ఆపరేషన్ చేస్తే మా నాన్నకి ఇంతకుముందే ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, బీపీ షుగర్ ఉంది కాబట్టి హై రిస్క్లో ఉంది, ఇదంతా కాంప్లికేషన్లో ఉంది కాబట్టి ఆపరేషన్ చేస్తే కొంచెం ప్రాబ్లం, చేయకపోయినా ప్రాబ్లమే ఉంది. ఇట్లాంటి క్రిటికల్ కండిషన్లో ఉంది కాబట్టి మరి పాస్టమ్ గారు ప్రార్థన చేస్తున్నారు. ఆపరేషన్ అవసరం లేకుండానే దేవుడు స్వస్థపరచలాగున మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా నాన్న పేరు లాజరస్.